మా గుండు చూడండి, మొత్తం అన్నం బిస్కేస్తుంటుంది అప్పుడప్పుడు. పిసుకో,
అన్న అన్న ఇంటర్వ్యూ తీసుకుంటాడు.
నువ్వైతే ఫస్ట్ తిను. కంప్లీట్ చాడీలు అంటారు ఇట్లా, చెల్లె మీదకి అట్లా చెప్తారా? మీ అక్క మంచిదా చెడ్డదా?
అన్న
పండు మంచి ఆమెనా గుండు చెడ్డ ఆమెనా?
పండు మంచామనా? గుండు మంచామనా చెడ్డామనా? చెడ్డామ కదా, చూడు చెడ్డామ అంట. మరి నువ్వు
నువ్వు పండు గుడ్ గర్లా బ్యాడ్ గర్లా?
పండు మంచిదా గుడ్డువా?
Bad girl.
Bad girl. మరి ఫస్ట్ హాయ్ చెప్పవా?
హాయ్ గుండు.
మీరు తినబెట్టా, తిని తిను. నీది అన్నం అయిపోతలేదు, కొంచెం వేయాలి అన్నం.
చపాతి తింటా తింటావారా? నువ్వు అట్లా
ఏరా ఏమైంది?
ఏమైంది, ఎందుకు వీడియో అట్లా తీస్తున్నావు మరి?
ఇగో ఇద్దరు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చూసుకుంటుర్రో. నువ్వు పెట్టు మరి లక్ష్మి అట్లనే.
పండు గుండె ఎట్లా తింటుంది?
అనుకోండి భయ్. షబ్బాషా, ఇద్దరికిద్దరు తగ్గేదేలే. పిసుకండి ఇంకా, ఎవరు బాగా విసుకుతారు చూసా. జల్లి జల్లి విసుకండి, చాక్లెట్ ఇస్తా.
తినుకుండు తినే.
అట్లా ఇప్పుడు తింటే చూడమ్మా.
ఏమైంది
అది ఫ్రెండ్స్ ఏం చెప్పాలి నా కష్టాలు.
ఏమైంది కష్టం చెప్పు ఒకసారి. నువ్వు నాకు పొద్దున ఏం చెప్పినావు?
తిను నువ్వు ఫస్ట్, రేపు మాట్లాడుకుందాం.
ఇట్లనే ఉంటుంది, ఏడో చెప్పవలసి వస్తుందని. మస్తు ఉబ్బరిస్తుంది అన్న. ఈరోజు అయితే మనం పైన వంట, కానీ నీకు ఒక సర్ప్రైజ్ ఉంది.
ఎందుకు?
అది ఇద్దామంటే కరెంటు పోయింది.
ఏ మార్నింగ్ నుంచి ఏం చేసినావు?
ఏం చేసినా అన్నం అన్నం తిన్నా పండుకున్నా.
మీ డాడీ చేయలే ఫోన్?
చేసిండు డాడీ, ఇక రోజు చేస్తాడు కదా నార్మలే. కానీ నీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇద్దామంటే నువ్వు వచ్చినావు, బయటికి పోయినావు, జొన్న పిండి పట్టించుకొని వచ్చినావు. ఎప్పుడు ఇవ్వాలి సర్ప్రైజ్?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. అబ్బా ఈరోజు కొద్దిగా వీడియో లేట్ అయింది, ఎందుకంటే ఇంట్లో కరెంట్ లేదు. ఇంచుమించుగా సిక్స్ థర్టీ నుంచి ఎయిట్ థర్టీ వరకు కరెంట్ అయితే ఎందుకు తీసేసిరో మనకైతే తెలీదు. సో అందుకు వీడియో అనేది కొద్దిగా రాలేదు. ఈరోజు పొద్దుగాల నేను పోయి పనికి వెళ్ళి ఫోర్ ఓ క్లాక్ అట్లా చేసిన, ఏమన్నా ఏంది ఏమన్నా తీసుకురావాలని అడిగితే వరలక్ష్మికి, వరలక్ష్మి ఉండి ఏమొద్దు నేను పోలేలు చేస్తున్నా నీకు ఇష్టమైన ఫుడ్ అంటే, నేను నేను నిన్ను అడగలేదు కదా మరి ఎందుకు చేస్తున్నావు నువ్వు అని నేను అడిగిన. అడిగితే ఉండి లేదు నాకు తినాలనిపిస్తుంది ఎందుకో ఈ మధ్య అని అంటే, సరే మరి నీ కోసం చేస్తున్నావు కదా మరి నా నా కోసం అని నన్ను ఎందుకు బదనాం చేస్తున్నావు అంటే, లేదు నువ్వు బి తింటావు కదా అంటే, అవును నేను తింటాను అని. కానీ ఇంటికి వచ్చిన తర్వాత టేస్ట్ చూస్తే చాలా అంటే చాలా బాగుంది. కానీ ఈసారి ఎక్కువ బెల్లం కాలేదు, ఎక్కువ సప్పగా కాలేదు, మీడియం లెవెల్ అంటే మీడియం కన్నా ఇంకొంచెం two point seventy five rating ఇస్తానేమో. ఎందుకంటే అంత ఎందుకంటే నాకు ఎక్కువ పూర్ణం ఎక్కువ ఉన్న పోలేలు అంటేనే ఎక్కువ ఇష్టం, స్వీట్ ఎక్కువ ఉంటాయి. సో అది ఇంకా వరలక్ష్మి బి మాట్లాడాలి మాట్లాడాలి మాట్లాడాలని మ్యాక్సిమం తప్పించింది. కా మరి ఇట్లా కెమెరా పెట్టుకొని మాట్లాడడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే పిల్లల సౌండ్లు, పక్కన అక్క వాళ్ళు పాటలు పెట్టుకోర్రు, ఇవన్నిటి మళ్ళీ మాకు గుడి పక్కన ఉంది, గుడి సౌండ్ ఎక్కువ వచ్చింది. సో అది మొత్తానికైతే ఇరవై నాలుగు వేల సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. అంతా మీ వల్లనే. మీ సపోర్ట్ లేకపోతే అస్సలు అసలు నాకు ఇంతమంది సపోర్టు ఉంటారని నేను అనుకోలేదు భయ్యా, నిజంగా హార్ట్ఫుల్గా చెప్తున్నా. ఎందుకంటే నేను ఏ చిన్న పని చేసినా, నేను చిన్నప్పుడు చాలా తులువ చేతలు చేసిన, తులువ తులువ పనులు ఎక్కువ చేసిన. ఎక్కువ శాతం ఏంటంటే ఎవరేం చెప్పినా వాళ్ళది గుడ్డిగా నమ్మి వాళ్ళని ఏమన్నా ఏమన్నా అనాలంటే రిటర్న్ అన్నీ వాడేస్తుండే, ఏహే నువ్వేంది నాకు చెప్పేది అన్నట్టు. మళ్ళా తర్వాత నన్నే నన్ను ఎక్కడ ఏమంటారేమో అని మళ్ళీ వాళ్ళ వెనకాల పోయి దాక్కొని మళ్ళీ తప్పయింది నాదే మిస్టేకు ఇట్లా అని చాలా చాలా జరిగినాయి చాలా జరిగినాయి. సో ఫైనల్గా అయితే నాకు పెళ్ళైన తర్వాత కొన్ని రోజులకి ఎవరు ఎవరు ఎసొంటోళ్ళు అనేది మంచిగా తెలిసొచ్చింది. ఏంటంటే మ్యాక్సిమం ఓ బయటోళ్ళు లోపటోళ్ళు పక్కన పెట్టు భయ్యా, పైసా ఉంటేనే వాల్యూ, పైసా లేకపోతే అసలు మనల్ని అస్సలు మన ఇట్లా టచ్ చేయరు. అప్పుడు బి జర మస్తు టైట్ అయింది. ఈరోజు ఇంటి కిరాయి బి కట్టేసిన, ఈరోజు వెళ్ళినాయి పైసలు. అది బి ప్రిన్సిపల్ సార్కి అడగంగా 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 ఈరోజు వేసిండు. అదే ఐదు వేలు ఐదు వేలు తీసుకుపోయి ఇంటి కిరాయి అయితే కట్టేసిన. ఇక దాని తర్వాత ఇంట్లో అయితే ఇప్పుడైతే జర ఫ్రీ రిలీఫ్ ఉంది. ఎందుకంటే మనం కిరాయి ఇంట్లో ఉండేవాళ్ళం కదా, టైంకి కిరాయి కట్టాలా, టైంకి చూసుకోవాలా. ఎందుకంటే already twenty two twenty three ఉంది ఈరోజు డేటు. సో ఇంచుమించుగా ఇంత డేట్లో ఇట్లా ఓనర్ వాళ్ళు బి జర చెప్పంగానే ఓకే అర్థం చేసుకొని ఆగిర్రు. అది మనం చూసుకోవాలి. అంటే మన మాట ఎట్లా ఉంటే అవతల మాట అంత బాగా అర్థం చేసుకుంటారని కొద్దిగా అయితే తెలిసింది. కానీ ఇంకా నాకు మీరేమని అనుకోండి, నాకు ఇంకా తెలుసుకునేవి ఇంకా తక్కువే అని అనుకుంటున్నా. ఎందుకంటే నేను గుడ్డిగా ఇప్పటికీ బి ఎవరు ఎసొంటోళ్ళు అయినా కానీ నాకు ఒక ఇదొక జాలి పడిపోయింది. ఏంటంటే నేను ఎవరినైనా పోనీ మనోలే వాళ్ళు తిట్టినా కానీ మనోలే అని మళ్ళీ నేను దగ్గర తీసుకుంటా, లేకపోతే నేనే దగ్గరికి వెళ్ళిపోతా. ఆ ప్రాబ్లం వల్ల నాకు ఇప్పటికీ ఎంతమంది గొడవ పడ్డా నెక్స్ట్ డే పోయి నాదేమన్నా మిస్టేక్ ఉందా అని అన్నీ చూసుకొని చలో భయ్ ఈడ నాది మిస్టేక్ ఉందని సారీ చెప్పేసి మళ్ళీ యథావిధిగా వాళ్ళు సారీ చెప్పేసి మాట్లాడేదే ఎక్కువ ఉంది. సో అందుకు చాలామంది నాతో ఎక్కువగా రిలేషన్లో అంటే రిలేషన్లో అంటే ఎక్కువ క్లోజ్ ఉంటారు, మర్చిపోయిన వాళ్ళు బి గుర్తు చేసుకొని బి ఫోన్ చేస్తారు. సో అది ఇంకేం విషయం చెప్పాలి అంటే ఈరోజు వరలక్ష్మి మాట్లాడుతా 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 అన్నది. ఇంక కింద బాసాలు తోముతుంది, మీద టెర్రస్ మీదకి అయితే వచ్చిన. అది ఫ్రెండ్స్ ఏమనుకోకండి, వీడియో కొద్దిగా ఈరోజు లేట్ అయింది. ప్లీజ్ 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 మీ సపోర్ట్. మీరు ఒక పని చేస్తలేరు భయ్య, లైక్ కొడతలేరు, మాకు బూస్టింగ్ అయితే పెరుగుతలేదు. సో మా బూస్టింగ్ పెరగాలంటే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. మీ సపోర్టు మీ సపోర్ట్ మాకు ఎప్పటికి ఉండాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడే ఇప్పుడు సంవత్సరం దగ్గరకు వచ్చిన ఇంకా మానిటేషన్ కాలేదు, కొద్దిగా అయ్యి మళ్ళీ రిటర్న్ అయినందుకు రిసీవ్డ్ కంటెంట్ ఇవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ రే మనం ఏం చేద్దాం, మన తలరాత అట్లుంది. ఎప్పుడు ఏ ఏ ఎవరి అందరికి మంచి చేసినా నా జీవితంలో మాత్రం మంచి జరుగుతలేదు. అది ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కొద్ది కొద్దిగా చెప్తాను. ఎందుకంటే అన్నీ ఒకటే దాంట్లో చెప్పనీకే కాదు కదా వీలు. కొద్దిగా నాకు బి నిద్ర వస్తుంది, ఏమనుకోకండి. Bye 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 bye. Please అబ్బా ఒక్క లైక్.